Hi friends, welcome to my channel SM daily vlogs. Friends, ఈ బాక్స్ వచ్చేసి గిఫ్ట్ బాక్స్ నేను మా పిన్ని దగ్గర తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా బాగా నచ్చింది. అలాగే మా బాబు అన్న ప్రసన్నకి గిఫ్ట్గా కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. కానీ ముందు నేను సెలెక్ట్ చేసుకోమంటే నేను ఈ సెట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది గాజు గిన్నెలు చాలా బాగున్నాయి కదా. వాళ్ళకి 10 రూపాయల షాప్ ఉందని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్. అన్నీ దొరుకుతాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఐటమ్ క్వాలిటీగా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అలాగే కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మా పిన్ని నాకు ఇది మా బుడ్డోడికి గిఫ్ట్గా ఇచ్చింది. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఈ సెట్ చాలా బాగుందని చెప్పి మీకు చూపిద్దామని మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది. ఇంకా మా వారికి నేను చూపించలేదు, ఫస్ట్ టైం మీకే చూపిస్తున్నాను, మీరు చూస్తారని చెప్పేసి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది కదా. ఇవి సోకేషన్లో అఫీషియల్గా పెట్టుకుంటే బాగుంటాయి కదా ఫ్రెండ్స్. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఫ్రూట్స్ కానీ ఏమైనా వేసి అక్కడ పెడితే బాగుంటుంది డైనింగ్ టేబుల్ మీద. అన్నీ నేను ఇంకా ప్రిపేర్ చేసుకోవాలి. త్వరలో నేను అన్నీ మొత్తం ప్రిపేర్ చేసుకొని మా హోమ్ టూర్ అనేది నేను మీకు చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇది కొత్తగా స్టార్ట్ చేశాను, నాకు సబ్స్క్రైబర్స్ కావాలి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరెన్నో వీడియోలు నేను మీకు అందిస్తూ ఉంటాను. మన ఛానల్లో మనీ సేవింగ్ టిప్స్, అలాగే బిజినెస్ ఐడియా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే ఈ వస్తువులన్నీ నేను మా చిన్నమ్మ దగ్గరే వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాను. అలా తెచ్చుకొని తెచ్చుకొని కొన్ని గ్యాదర్ చేసుకున్నాను. చూడండి, బాగున్నాయి కదా. మీకు నచ్చుతాయని నేను తప్పకుండా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. వీటి కోసమైనా నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ గాజు గిన్నె ఈ సెట్ కూడా ఉంది. నేను అవి దాచిపెట్టాను, ఇది ఒక్కటే తీసి పెట్టుకున్నాను బయట వాడదామని చెప్పేసి. దీంట్లో నేను అప్పుడప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. కొబ్బరి నూనె, మెంతులు అవన్నీ నానేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను ఈ గిన్నెలో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.